కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ రాధికా సాంత్వనం. రచన శ్రీ ఎమ్మెస్వీ గంగరాజు, వినిపిస్తున్నది పప్పు భోగారావు. ఎమ్మెస్వి గంగరాజుగా ప్రసిద్ధులైన శ్రీ మారెళ్ల సత్యవెంకట గంగరాజు గారు ఎంకామ్ ఎల్ఎల్బి సిఏఐఐబి చేశారు. విశ్రాంత మేనేజర్, ఆంధ్ర బ్యాంక్. నివాసం ఒరిస్సా రాష్ట్రంలోని ఒక మారుమూల గ్రామం. వీరు 100కు పైగా కథలు, ఒక నవల రాశారు. కొన్ని కథలు కన్నడంలోకి, కొన్ని ఒరియాలోకి అనువదించబడ్డాయి. 4 తెలుగు కథా సంపుటాలు, 2 కన్నడంలో అనువదించబడిన కథా సంపుటాలు వెలువడ్డాయి. తెలుగులో 3 శతకాలు, అనేక ఖండకావ్యాలు రాశారు. ఆంగ్లంలో అనేక కవితలు రాశారు. ఒక ఆంగ్ల కవితా సంపుటి వెలువడింది. చాలా కథలకు బహుమతులొచ్చాయి. దూరదర్శన్, ఆకాశవాణి కార్యక్రమంలో పాల్గొన్నారు. అనేక అవధానాలలో పృచ్ఛకుడిగా పాల్గొన్నారు. Potti Sriramulu Telugu university award, Orissa రాష్ట్ర Utkalika award, Mother Teresa award, Writers Guild of India వారి అవార్డు, అక్కినేని నాగేశ్వరరావు గారి ఆత్మీయ అతిథి అవార్డు వీరిని వరించిన కొన్ని అవార్డులు. గంగరాజు గారి కథలను గురించి ఈనాడు దినపత్రిక ఇజాల కన్నా జీవిత నిజాలే గొప్పవని నమ్మే నిజాయితీ కథకుడు ఎమ్మెస్వి. సమకాలీన సమాజంలో ఎదురుపడే సంఘటనలను కథావస్తువులుగా తీసుకుని పాఠకుల మనసుల్ని సున్నితంగా స్పృశించే కథనాలు అల్లడంలో ఎమ్మెస్వి దిట్ట. ఆయన రచనల్లో సున్నితమైన మానవీయ విలువలు అంతర్లీనంగా కనిపిస్తాయి. ఇజాల చట్రంలో ఇమిడిపోకుండా తెలుగు కథకి స్వేచ్ఛనిచ్చి జీవిత నిజాలను తన పాత్రల ద్వారా పలికిస్తారు. ఎమ్మెస్వి గారి కథని గురించి ప్రఖ్యాత కథకులు మునిపల్లి రాజుగారు ఇలా అంటారు. గంగరాజు గారు బాహ్య దృష్టికి అంతర్ముఖుడిగా తోచని అంతర్ముఖుడు. పాఠకుడికి అత్యంత ప్రీతికరమైన శైలి ఇతనిది. శైలిలో గంగా ప్రవాహం ఉంది. అయినా చదివేవాణ్ణి తలక్రిందులు చేయదు. తనతో లాక్కుపోయి భద్రంగా తీరాన్ని చేరుస్తుంది. ఈ కథకుడు ఎంత నవ్యుడో అంత అభ్యుదయ సనాతనుడు. వీరి రచనల మీద పరిశోధన చేసి ఒక విద్యార్థి ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి PhD పట్టా పొందారు. వికృతమైన అస్థిపంజరాన్ని స్నిగ్ధ సుందరమైన శరీరంలో దాచుకున్నట్టుగా ప్రతి మనిషి తన నాగరిక ప్రవర్తన, సభ్యతాయుతమైన సంస్కారం వెనుక కొన్ని వ్యక్తిగత రహస్యాలు దాచుకుని ఉంటాడట. అవి పెద్దవి కావచ్చు, చిన్నవి కావచ్చు. మనసు లోపల మూల గదులలో ఆ రహస్యాలు అలా నిక్షిప్తమై ఉండిపోతున్నాయిట. మొదటి రాత్రి తనని ఆర్తితో ఆక్రమించుకోబోతున్న మోహన్ని సున్నితంగా ప్రక్కకు నెట్టి అతడి ఛాతీ మీద తల ఆంచుకుని గుంభనంగా అంది రాధిక.
ఆమె వాలకం అతడిలో కొంత నిరుత్సాహం కలిగించింది. రాధీ, ఆ మూలగదులు రహస్యాల గూర్చి చర్చించడానికి ఇదా సమయం అన్నాడు ఆమె ముఖాన్ని అరిచేతుల్లో బంధిస్తూ. ఈ మధ్యన ఎవరో చెప్పగా విన్నానండి, అతని ఛాతీని అరిచేత్తో సున్నితంగా నిమురుతూ అంది రాధిక. సరేరా, వింటే విన్నావు, ఈ సమయంలో ఆ ప్రస్తావన అవసరమా అన్నాడు మోహన్. ఇక్కడ కూడా ఒక మూలగది ఉందేమోనని అనుమానం, ఒకసారి తొంగి చూడాలని తపన. అతడి ఎదపై తర్జనతో నొక్కుతూ అంది రాధిక. మౌనం అర్ధాంగీకారం అంటారు. ఈ అర్ధాంగి మాట నిజమేనా? అతడి కళ్ళలోకి సూటిగా చూస్తూ అంది. పెళ్లి నిశ్చయమయ్యాక మనం ఎన్నోసార్లు ఏకాంతంగా మాట్లాడుకున్నాం. అప్పుడు చర్చకు రాని మూలగదుల ప్రస్తావన ఇంతటి అనువైన సమయంలో తీసుకురావాలా అన్నాడు ఉక్రోషంగా. అవును, కాని ఇక లేవండి, లేచి కూర్చోడానికి ప్రయత్నిస్తూ అంది రాధిక. ఎందుకని? ఈ రాత్రి వేళలో ఎక్కడికెళ్తాం అన్నాడు మోహన్ అయోమయంగా ముఖం పెట్టి. అతడిపై పంచబాణుడి ప్రతాపాన్ని అధికం చేస్తున్నాయి ఆమె చేష్టలు. ఎక్కడికో కాదు, డాబా మీదకు మాత్రమే. మన వాంగ్మూలాలకి నింగిలోని చందమామ సాక్షి కావాలి. అష్టదిక్పాలకులు, పంచభూతాలు, ముక్కోటి దేవతలు అక్కర్లేదా? వాంగ్మూలాలు, సాక్షులు. ఇక్కడ కూడా మెజిస్ట్రేట్వేనా? కసురుకున్నాడు మోహన్. ఇక్కడ ఈ సుందరాంగుని అర్ధాంగిని. డాబా మీద చందమామ మాత్రమే కాదు, పెళ్లికొచ్చిన అతిథులు కూడా నిద్రిస్తూ ఉంటారు. మన ఏకాంతానికి భంగం కలుగుతుందని డాబా మీదకి ఎవ్వరినీ చేరనియ్యరు. నేను హామీ ఇస్తున్నా, సరేనా? సరే పద, అయిష్టంగా లేచాడు మోహన్. మీ ఆత్రానికి అడ్డుకట్ట వేసినందుకు మన్నించండి. ఓ విషయం మీకు చెప్పవలసింది. దానిని ప్రస్తావించనవసరం లేదనుకున్నాను ఇంతవరకు. కానీ ఇప్పుడు అనిపిస్తోంది మీలో ఏకమయ్యే ముందు ఆ విషయాన్ని మీకు ఎరుకపరచాలని. ఎందరికో న్యాయం చెప్పే నేను ఈ విషయాన్ని మీ దగ్గర దాచిపెట్టడం భావ్యం కాదు. ఒడిలో తలపెట్టుకుని తలనే సూటిగా గమనిస్తున్న మోహన్ తల వెంట్రుకలు సవరిస్తూ అంది రాధిక. పుచ్చపువ్వులా ఉంది వెన్నెల. నీలాకాశంలో నెలరాజు మాత్రమే వారి ఏకాంతానికి ఎదురు నిలిచి ఉన్నాడు. ఛ, అంత బాధపడతావెందుకు? ఇది మనకు మొదటి రాత్రి మాత్రమే కాదు, ఓ విశేషమైన రాత్రిలా పరిణమించబోతోంది. కానీ అయితే ఒక షరతు అన్నాడు మోహన్. ఏమిటది? ఆమె భ్రుకుటి ముడిపడింది. నేను కాలేజీలో చదువుతున్నప్పుడు ఒక అబ్బాయిని ప్రేమించాను. అమ్మానాన్నల మాట కాదనలేక ఈ పెళ్లికి ఒప్పుకున్నాను. మీరు కాస్త సహకరిస్తే ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళిపోతాను అనే సినిమా డైలాగులు చెప్పనని మాట ఇవ్వు అన్నాడు మోహన్ భయం నటిస్తూ. ఛ, అలాంటి పరిస్థితే ఉంటే మీకు మీటర్ దూరంలో కూర్చుని ఉండేదాన్ని. ఇలా సర్వం మీకు దాఖలు పరిచేదాన్నా? అతడి చెవి మెలిపెడుతూ అంది రాధిక. అమ్మయ్యా, ఈ అపరంజి బొమ్మ నాకు కాకుండా పోతుందేమోనని క్షణకాలం కంగారు పడిపోయింది సుమీ.
ఈ మోహనరూపుణ్ణి, బుద్ధభగవానుణ్ణి నేను మాత్రం విడిచి ఉండగలనా? బుద్ధభగవానుడు భార్యను విడిచిపెట్టి అడవులకు వెళ్ళిపోయాడు. ఆయనతో నన్ను పోలుస్తున్నావేమిటి? ఈ బుద్ధావతారం గారికి అంత సీన్ లేదులేండి. సరే, ఇక మూలగది తలుపు తెరుస్తావా? మొదట మీరు తెరవాలి. నేనా? అసలు నాలో మూలగది అంటూ ఒకటుందా? ఓ చిన్న గది అయినా ఉండకపోదు. ఏమిటి ఆలోచిస్తున్నారు? నా మీదొట్టు, దయచేసి కల్పిత కథలు మాత్రం చెప్పకండి. లేదు రాధి, నిజమే చెబుతాను. నీవు కోపగించుకొనని మాటివ్వాలి మరి. అలాగే, తల పంకించింది రాధిక నవ్వుతూ. మిత్రుడి పెళ్లికి హైదరాబాద్ వచ్చిన నన్ను ఓ అందమైన అమ్మాయి సమ్మోహితుని చేసింది. ఆమె ఆడపెళ్లివారి బంధువు. పెళ్లిలో కలివిడిగా తిరుగాడుతూ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. అందం ఒక్కటే కాదు, పంచమస్వరం లాంటి తీయటి కంఠం, చిరునవ్వుతో కూడిన పలకరింపులు ఆమెలోని అదనపు ఆకర్షణలు. పెళ్లి ముహూర్తం తెల్లవారుజాము 4 గంటలకి. సాయంత్రం వధూవరులను విష్ చేసి ముహూర్తం వేళకు వస్తానని చెప్పి నా కేటాయించిన గదికి బయలుదేరుతుండగా చిన్ననాటి మిత్రులిద్దరు ఎదురయ్యారు. వాళ్ళను కూడా నా గదికి తీసుకెళ్లమని రిక్వెస్ట్ చేశాడు పెళ్లికొడుకు. గదిలో కొంతసేపు మాట్లాడుకున్నాక మిత్రులిద్దరు ప్రోద్బలంతో సమీపంలో ఉన్న బార్కి వెళ్ళాం. వారి బలవంతం వలన ఒక పెగ్గ అదనంగా తీసుకోవాల్సి వచ్చింది. మేం గదికి చేరుకునేసరికి రాత్రి 11 దాటింది. పెళ్లికి వచ్చిన వారంతా ఎక్కడ వాళ్ళక్కడ మేన్లు వాల్చారు. కొంతమంది కుర్చీల్లోనే కునుకుతున్నారు. మా గది రెండో అంతస్తులో ఉంది. స్వాధీనంలో లేని శరీరాలని గదికి చేర్చాం కష్టపడి. మిత్రులిద్దరూ వెంటనే నిద్రలోకి జారిపోయారు. కిక్ ఎక్కువగా ఉండడం వల్ల నాకు నిద్ర రావడం లేదు. కడుపులో వికారంగా ఉంది. మెల్లగా గది తలుపులు తెరుచుకుని బయటకొచ్చాను. మా ఎదుటి గది సగం తెరిచి ఉంది. గది బయట వరండా మీదనే కొందరు నిద్రపోతున్నారు. ఈ స్థితిలో ఎవరైనా చూస్తే బాగుండదని కుర్చీలో కూలబడ్డాను. చల్లటి గాలి ఆహ్లాదకరంగా తోచింది. చల్లటి గాలిలో కాసేపు కూర్చున్నాక కడుపులో వికారం సద్దుమణిగింది. కాని సేవించిన ద్రవపదార్థ ప్రభావం మాత్రం యథాతథంగానే ఉంది. పెళ్లిలో కనిపించిన అమ్మాయి పదే పదే గుర్తుకొస్తూ ఉంది. ఆ అమ్మాయినే తలుచుకుంటూ నా గదికి బయలుదేరాను గాలిలో తేలిపోతున్న అనుభూతితో. గదంతా చీకటిగా ఉంది. మిత్రులిద్దరికీ నిద్రాభంగం కలుగుతుందని లైట్ వేయకుండా తణువుకుంటూ మంచం చేరుకుని మిత్రుడి పక్కన మేను వాల్చాను. కొంతసేపటికి నిద్రలోకి జారాను.
కొంతసేపు అయ్యాక ఓ కుసుమ కోమల కరస్పర్శ, సన్నటి గాజుల సవ్వడి నన్ను ఉలిక్కిపడేలా చేశాయి. నేను చేరింది నా గది కాదని గ్రహించాను. నిద్రిస్తున్న వ్యక్తి ఒక యువతి అని గ్రహించాను. ఆ అందమైన అమ్మాయి గుర్తుకొచ్చింది. ముఖం మీదనున్న దుప్పటి తొలగించి ఆమెను చూడాలనిపించింది. బిగ్గరగా కేకవేసి బలంగా నెట్టివేసింది నన్ను. నాలో మైకం పూర్తిగా తొలగిపోయింది. పరుగులాంటి నడకతో ఆ గది నుండి బయటపడి మిత్రుల సరసన చేరి ముసుగు వేసేసుకున్నాను. గదిలో కొంతసేపు కలకలం రేగి సద్దుమణిగింది. తర్వాత గది తలుపు గట్టిగా వేసిన శబ్దం వినిపించింది. కొంత ఉపశమనం కలిగింది. నేను చేసిన సిగ్గుమాలిన పనికి నన్ను నేనే నిందించుకున్నాను. మిత్రులిద్దరూ గాఢ నిద్రలో ఉన్నారు. అపరాధ భావన నాలో తొలగిపోలేదు. తలంబ్రాల తంతు అయిపోయాక మిత్రుడి వద్ద సెలవు తీసుకుని బయలుదేరిపోయాను. చాలా కాలం ఆ జుగుప్సాకరమైన అనుభవం నన్ను వెంటాడింది. చీకట్లో కనిపించిన ఆ కోమలాంగి ఎవరో ఈనాటికి తారసపడలేదు మళ్ళీ. ఇక నన్ను చెప్పనివ్వండి, అరిచేత్తో అతడి నోరు మూసింది సున్నితంగా. కుతూహలంగా చూస్తూ ఉండిపోయాడు మోహన్. ఆ రాత్రి నా పక్కన నా ఫ్రెండ్, అదే మీ స్వప్న సుందరి కూడా ఉండేది. బామ్మగారి గురకకి బెదిరిపోయి తలుపు దగ్గరగా వేసి ఆమె క్రిందకు వెళ్ళిపోయిందట నేను నిద్రలో ఉండగా. నా పక్కన ఉన్నది తనే అనుకున్నాను. క్షణకాలం తర్వాత గ్రహించాను ఎవరో ఆగంతకుడని. భయంతో వణికిపోయాను. వెంటనే తేరుకుని బామ్మగారిని నిద్రలేపాను. తలుపు వేసుకుని వచ్చి ఆవిడని తోడు చేసుకుని నిద్రకు ఉపక్రమించాను. కానీ నిద్ర పట్టలేదు. నా జీవితంలో అదో భయానక రాత్రిగా మిగిలిపోయింది. అదే మీకు చెప్పాలనుకున్నాను. ఇప్పటికి నా మనసు కుదిరిపడింది. మబ్బులు తొలగిన నీలాకాశంలా నిర్మలంగా ప్రశాంతంగా ఉంది. మోహన్ ముఖంలో సంభ్రమాశ్చర్యాలు గోచరమవుతున్నాయి. ఆశ్చర్యంగా ఉంది ఈ యాదృచ్ఛికాన్ని తలుచుకుంటూ ఉంటే. ఆ సంఘటన గుర్తుకొచ్చినప్పుడల్లా అపరాధ భావన కలుగుతూ ఉండేది. నన్ను మన్నించవు? మన్నించేశాను. ఇంకో విషయం, ఇది యాదృచ్ఛికం కాదు. ఆ రాత్రి మసక చీకటిలో మీ ముఖాన్ని చూశాను. మీ మెడ కింద ఉన్న పెద్ద పుట్టుమచ్చని స్పష్టంగా గమనించాను. తెల్లవారుజామున మీరు హడావుడిగా వెళ్ళిపోవడం గమనించాను. మీరు అమాయకులని ఆనాడే గ్రహించాను. మిమ్మల్ని వివాహం చేసుకోవాలని నిశ్చయించుకున్నాను. అన్నయ్య సహకారంతో సాధించుకున్నాను. మీ మంచితనానికి ఒక చిన్న పరీక్ష పెట్టాలనిపించింది. అదే ఈ మూలగదుల ప్రస్తావన. నిజం చెప్పి మీరు ఉత్తీర్ణులయ్యారు. నా నమ్మకం వమ్ము కాలేదు, ఉల్లాసంగా అంది రాధిక. Thanks. ఎటువంటి శిక్ష విధిస్తావో అని భయపడ్డాను. మెజిస్ట్రేటివ్ కదా. మీరు శిక్షార్హులే. అయితే మొదటి తప్పుని క్షమించి విడిచిపెట్టడానికి ప్రొబేషన్ ఆఫ్ అఫెండర్స్ యాక్ట్ అని ఒక చట్టం ఉంది. దానిని దృష్టిలో ఉంచుకుని విడిచిపెడుతున్నా.
ధన్యుణ్ణి. ఇంతకీ ఆనాటి సుందరి ఇప్పుడు ఎక్కడ ఉందో కదా? సలక్షణంగా పెళ్లి చేసుకుని చెన్నైలో కాపురం చేసుకుంటోంది. మళ్ళా ఆమె మీదకు మళ్ళిందేమిటి మీ ధ్యాస? కేసు మళ్ళా తిరగ తోడమంటారా? ఛ, ఊరికే అన్నాను. ఈ అపరంజి బొమ్మ ముందు ఆమె బలాదూరే. నా మాట నమ్ము. అలా రండి దారికి. ఇక దేవిగారు అనుగ్రహించినట్టేనా? ఆగండి, చిలిపి చేష్టలు పడక గదికి మాత్రమే పరిమితం అవ్వాలి. ఇలా పబ్లిక్గా అడగకూడదు. ఇక్కడ పబ్లిక్ ఎవరున్నారు? అదిగో అటు చూడండి, ఆ కొబ్బరి ఆకుల సందుల్లోంచి మనల్ని ఎలా చూస్తున్నాడో ఆ దొంగ చందమామ. మీరింతవరకు రాధికా సాంత్వనం కథ విన్నారు. రచన శ్రీ ఎమ్మెస్వీ గంగరాజు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ వంశీవారి యద్దనపూడి సులోచనారాణి గారి సంస్మరణ కథా సంకలనం 2018లో ప్రచురితమైంది. ఎమ్మెస్వీ కథలు-4 కథా సంకలనంలో పునర్ముద్రించబడింది. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.